హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూసిన వీడియో వచ్చేసి yadadri bhuvanagiri జిల్లా నుండి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో ఈ విధంగా yadadri bhuvanagiri టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇది ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మీకు అఫీషియల్ వెబ్సైట్లోకి ఇప్పుడు మీరు వెళ్తారు. ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, detailed information of medical college outsourcing post అని క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వ్యూ అని కనిపిస్తుంది మీకు బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మనకు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అనాటమీ డిపార్ట్మెంట్లో మనకి డిసెక్షన్ హాల్ అటెండెంట్ పోస్టులు నాలుగు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ అని ఇవ్వడం జరిగింది. అలాగే మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు అనాటమీ డిపార్ట్మెంట్లో. అలాగే మనకి డేటా ఎంట్రీ పోస్టులు వచ్చేసి ఒకటి ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి డిగ్రీ ఉండాలి, అలాగే టైపింగ్ కూడా వచ్చి ఉండాలి, అలాగే స్టోర్ కీపింగ్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలని ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇది వచ్చేసి మనకి అనాటమీ డిపార్ట్మెంట్లో మనకి టోటల్ చూసుకుంటే మనకి ఐదు పోస్టులు ఉన్నాయి మనకి డిపార్ట్మెంట్ నుండి మనకి. అలాగే మనం చూసుకుంటే నెక్స్ట్ ఫిజియాలజీ డిపార్ట్మెంట్లో మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు ఒకటి ఉంది. దీనికి మనకి క్వాలిఫికేషన్ ఇప్పుడు చూసుకుంటే డిగ్రీ ఉండాలి. అలాగే మనకి టైపింగ్ కూడా వచ్చేసి eight thousand depressions per hour అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి స్టోర్ కీపింగ్లో ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి దీనికి కూడా. ఇది వచ్చేసి మనకి ఫిజియాలజీ డిపార్ట్మెంట్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్కి ఇది. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు, అలాగే ల్యాబ్ అటెండెంట్ పోస్టులు ఉన్నాయి. డేటా ఎంట్రీకి మనకి ఒక పోస్ట్ ఉంది. దీనికి వచ్చేసి డిగ్రీ ఉండాలి, అలాగే టైపింగ్స్ కూడా వచ్చి ఉండాలి మనకి. అలాగే స్టోర్ కీపింగ్లో మనం స్టోర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి మనకి బీఎస్సీఎంఎల్టీ కానీ డిఎంఎల్టీ కానీ ఉండాలి. పారామెడికల్ బోర్డులో మనకి సర్టిఫికేట్ ఉండాలి. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే సెంట్రల్ లైబ్రరీలో మనకి సబార్డినేట్ స్టాఫ్ పోస్టులు నాలుగు నాలుగు ఉన్నాయి. నాలుగింటికి మనం చూసుకుంటే క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అనేది ఇవ్వడం జరిగింది. సాలరీ చూసుకుంటే మనకి ఇక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకుంటే మనము హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్కి diploma in medical record with experience in medical record maintenance అని ఇవ్వడం జరిగింది. అలాగే థియేటర్ అసిస్టెంట్కి టెన్త్ క్లాస్ ఉండాలి. అలాగే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇక్కడ ఇక్కడ మీరు చూసుకోండి. ఇది వచ్చేసి మనకి హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో పోస్టులు. అలాగే దీంట్లో మనకి data entry data entry operator post మనకి మూడు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఉండాలి. అలాగే మనకు టైపింగ్ కూడా వచ్చి టైపింగ్ కూడా వచ్చేసి ఎయిట్ థౌసండ్కి డిప్రెషన్ పర్ అవర్ ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకుంటే ప్రిన్సిపల్ ఆఫీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ ఒకటి ఉంది మనకి. అలాగే సబార్డినేట్ ఆఫ్ సబార్డినేట్ స్టాఫ్ పోస్టులు కూడా ఉన్నాయి మూడు. డేటా ఎంట్రీకి మనకి డిగ్రీ ఉండాలి, అలాగే టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. అలాగే సబార్డినేట్ స్టాఫ్కి టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది మనకి. దీనికి దీంట్లో మూడు పోస్టులు ఉన్నాయి మనకి. టోటల్గా మనకి నాలుగు పోస్టులు ఉన్నాయి దీంట్లో ప్రిన్సిపల్ ఆఫీస్లో. నెక్స్ట్ చూసుకుంటే హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆఫీస్లో మనకి సేమ్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఒక పోస్ట్ ఉంది, సబార్డినేట్ స్టాఫ్ ఒక పోస్ట్ ఉంది. డేటా ఎంట్రీకి మనకి డిగ్రీ ఉండాలి, టైపింగ్ స్పీడ్ వచ్చి ఉండాలి. సబార్డినేట్కి మనకి టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. Medical education data entry operator post ఉంది, దీనికి కూడా డిగ్రీ ఉండాలి. అలాగే మనకి డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ చేసి ఉండాలి. ఇది ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు మెడికల్ ఎడ్యుకేషన్లో రెండు పోస్టులు ఉన్నాయి మనకి ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్కి.
ఓవరాల్గా మనకి ఇది అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ ఇవన్నీ డిపార్ట్మెంట్స్లో. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా అప్లికేషన్ ఫామ్ అనేది, క్లిక్ చేయండి. క్లిక్ చేయగా మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వ్యూ క్లిక్ చేయండి, బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా మనకి. అది క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి మీరు, అప్లికేషన్ ఫామ్ మనకు ఓపెన్ అయింది. మనకి ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడిగారు. Name, father name, mother mobile number, Aadhaar name, email I D ఇవన్నీ చూస్తున్నారు కదా మీరు. Date of birth, age, district, mandal, residential address ఇవన్నీ మీరు ఫిలప్ చేయండి. దాని తర్వాత మనకు ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ అడిగారు. ఎస్ఎస్సి ఎక్కడ చదువుకున్నారు, ఇంటర్, డిగ్రీ, ఎనీ అదర్, ఇంకా ప్లస్ మన కంప్యూటర్ నాలెడ్జ్ అడిగారు. ఎక్కడ చదువుకున్నారు, ఏ ఇన్స్టిట్యూషన్లో, అలాగే మీరు ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ అయిపోయింది మీకు, అదొకసారి మీరు చూసుకోండి ఆ బాక్స్ అంతా. ఇంకోటి ఇంకా మీరు ఏమైనా ట్రైనింగ్ చేసి ఉంటే అక్కడ ఎస్ఆర్ నో అని క్లిక్ చేయండి. నెక్స్ట్ చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ హిస్టరీ అడిగారు. నేమ్ ఆఫ్ the organisation, ఎక్కడన్నా మీరు వర్క్ చేశారా, చేసుంటే మీ డిజిగ్నేషన్ ఏంటిది, అలాగే పీరియడ్ అడిగారు, ఫ్రమ్ టు ఎన్ని ఇయర్స్ చేశారు, ఇక్కడ అడ్రస్ కూడా అడిగారు. అలాగే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా అడిగారు. ఇది ఒకసారి మీదంతా ఫిలప్ చేయండి. అలాగే ఇక్కడ మీరు paste recent passport size photograph అని అడిగారు కదా, ఇక్కడ ఇక్కడ ఫోటో పెట్టి సిగ్నేచర్ చేయండి. అలాగే మీరు జిరాక్స్ కాపీస్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కదా, four to tenth class bonafide submit చేయాలి. మెమోస్ వచ్చేసి ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ చేయాలి. Aadhaar card, caste certificate, income certificate, E W S ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ పెట్టండి. అలాగే మీకు కంప్యూటర్ సర్టిఫికేట్ చేస్తుంటే ట్రైనింగ్ ఆ సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టండి. అలాగే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా చేస్తుంటే అది కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది.